నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ B.R.S హయాంలోనే అభివృద్ధి చెందిందని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు గడుస్తున్నా అభివృద్ధికి నిధులు కేటాయించలేదని మాజీ మున్సిపల్ చైర్మన్ అశోక్ గౌడ్ ఆరోపించారు. మంగళవారం B.R.S పార్టీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. బీజేపీ నాయకులు ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డిపై చేసిన ఆరోపణలను తీవ్రంగా ఖండించారు. మున్సిపల్ చైర్మన్గా, జడ్పీ చైర్మన్గా పదవులు అనుభవించిన నాయకులు ఆరోజు అభివృద్ధిపై పట్టించుకోలేదని, నేడు ఎమ్మెల్యేపై ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. వచ్చే మున్సిపల్ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు గెలుచుకుని చైర్మన్ స్థానాన్ని B.R.S కైవసం చేసుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు.
అప్డేట్లను తిరిగి చూద్దాం. మేము ఉన్న వాళ్ళల్లో ఎక్కడెక్కడ అలాంటి పెద్ద మోరీలు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, వాటర్ ప్రాబ్లం కానీ ఎక్కడ లేదు. అదే 13వ వార్డులో ఉన్న 4 సంవత్సరాలు చేసిన చైర్మన్ గారి వార్డులోనే ఎంత పెద్ద మోరీలు, ఓపెన్ మోరీలు ఉన్నాయో, ఎంత నీళ్ళ ప్రాబ్లం ఉందో మేము ఇప్పటికీ చూపిస్తాం. కానీ కనీసం నీ వార్డులో నువ్వు దిక్కు లేకుండా చేసుకోకుండా పక్క వాళ్ళని పెద్ద ఎమ్మెల్యేలను, మంత్రులను విమర్శించడం ఎంతవరకు మంచిది? అది నీ పనిచేసి చూపి. నువ్వు ఒక శాపంలా 13వ వార్డుకు ఒక శాపంలా పనిచేసినావు. నువ్వు పని చేసి ఏదైనా మంచి ఉదాహరణ చేసిన 20 ఏళ్ళ నుంచి వడగొట్టినా అని మాట్లాడితే మంచిది. అభివృద్ధి కాలేదు అంటే అభివృద్ధి కాకపోవడం కారణం నువ్వే అని మేము అంటాం. ఎందుకంటే 15 ఏళ్ళు నువ్వే ఉన్నావు సీట్ మీద. మళ్ళీ మీ భార్య జడ్పీ చైర్మన్ గారు 5 ఏళ్ళు ఉన్నారు. మళ్ళీ తర్వాత ఇప్పుడు ఇంకో పక్క కూర్చున్న ఇంకొక సర్పంచ్ సాబు ఆయన ఒక 5 ఏళ్ళు ఉన్నాడు. మరి పక్క మీరే 20 ఏళ్ళు ఉంటారు, మీరే పని చేయరు, మళ్ళీ పక్కోళ్ళు పని చేయలేరని ఎమ్మెల్యే గారిని విమర్శించడం ఇది ఒక దుర్మార్గమైన వ్యవస్థ. ఇలాంటి పద్ధతి మీకు బుద్ధి చెప్తారు ప్రజలు. ఎందుకంటే మీరు మాట్లాడిన మాటలు ప్రజలలో అదొకటి రికార్డ్ అయి ఉంది. ఆ రికార్డును ప్రజలకు మేము చూపిస్తాం, వినిపిస్తాం. 20 ఏళ్ళ నుంచి నువ్వే ఉన్నావు, ఏం చేయకుండా మళ్ళీ ఎమ్మెల్యే గారి మీద, హరీష్ రావు మీద, కేసీఆర్ మీద మాట్లాడడం సిగ్గుమల్ల చర్యగా భావిస్తున్నాం. మరి అలాంటి మాటలు మళ్ళీసారి మాట్లాడకండి, మర్యాదగా మాట్లాడండి, పద్ధతిగా మాట్లాడండి. అభివృద్ధి పదంలో నడిపేందుకు నర్సాపూర్ని ఎట్లయితే అభివృద్ధి పదం తీసుకుపోదామో దాన్ని నేర్పండి ప్రజల కోసం. ప్రజలకు గది చేయాలి మనం తప్ప పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి మేము అందరం ఉన్నాం కానీ మీ అందరూ కూర్చొని మేము ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడతామంటే అది మంచిది కాదు. జనం అంతా చూస్తుంది, మీకు బుద్ధి చెప్తారు.
నర్సాపూర్ మున్సిపాలిటీలో గతంలో మేమే పాలించినాం, ఇప్పుడు కూడా మేమే పాలిస్తాం. అదంతా కేసీఆర్ చలవతోటే మేమంతా జై తెలంగాణ జెండా ఎగరేస్తామని తెలియదు.
మన మున్సిపల్పై బీఆర్ఎస్ జెండా ఎగరడం ఖాయమని తెలియజేస్తున్నాం. ఎందుకంటే గతంలో చేసిన పనులు మేమున్న టైంలోనే జరగడం జరిగింది. ప్రతి ఒక్క టైం పని కూడా అప్పుడు జరిగినవే. మరి ఇప్పటి వరకు ఈ 2 సంవత్సరాల్లో ఏ ఒక్క పని కాలేదు. ఇప్పుడు ఈ అండర్ డ్రైనేజ్ వ్యవస్థ కానీ, సీసీ రోడ్లు కానీ ప్రతి ఒక్క పని కూడా మేము ఉన్నప్పుడు జరిగినాయి. ఇంటిగ్రేటెడ్ ఏదైతే ఇంటిగ్రేటెడ్ అక్కడే ఆగడం జరిగింది. దానికి బడ్జెట్ ఉన్న ఆ పెండింగ్ పెట్టడం జరిగింది. అలాగే ఎంఆర్ఓ ఆఫీస్ కూడా మంచిగా ఉన్న ఎంఆర్ఓ ఆఫీస్ కొంతకాలం జరుగుతుండే, దాన్ని పాత మున్సిపల్ చైర్మనే స్వయంగా కూలగొట్టి మరి ఎమ్మెల్యే కూలగొట్టిండని చెప్పడం జరిగింది. మరి అది వారి విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఎందుకంటే నర్సాపూర్ పట్టణ వాసులు మన ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, ఆడిటోరియం బిల్డింగ్ కానీ, మున్సిపల్లో ఉన్న పాత బిల్డింగ్ కానీ మరి అన్నీ మరి అప్పుడు ఆయన చేసిన పనులే అవన్నీ. అప్పుడు కూడా మేము దాని మీద కేసు పెట్టడం కూడా జరిగింది. ఎందుకంటే స్క్రాప్ దొంగతనం అయిందని, ఉన్న సామాన్ అంతా పోయిందని మరి అప్పుడు చెప్పడం జరిగింది. అప్పుడు కేసు కూడా నమోదు చేయడం జరిగింది. కలెక్టర్ గారికి కానీ మున్సిపల్ కార్యాలయంలో కానీ మేమందరం కూడా అప్పుడు కంప్లైంట్ చేయడం జరిగింది. మరి తప్పుడు మాటలు మానుకోవాలి. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే, ఒక మహిళా ఎమ్మెల్యే అని చూడకుండా తప్పుడు మాటలు మాట్లాడి మరి ఆమె మీద ఆ నిందలు వేయడం మరి సబబు కాదు. మీకు రాజకీయం చేయాలనుకుంటే రాజకీయంగా మాట్లాడుకోవాలి. ఆ వ్యక్తిగతంగా పోయి వాళ్ళు ఆమె చేసింది, ఈమె గులగొట్టింది, ఆమెకు ఎలాంటి గులగొట్టకుండా ఆమె గులగొట్టొద్దు అని చెప్తే గిట్ట వినకుండా ఆ సమయాన గులగొట్టడం జరిగింది. మరి వాళ్ళు మాట్లాడిన మాటలు వారి విజ్ఞతకే వదిలేస్తున్నాం. అలాగే నర్సాపూర్ పట్టణం అభివృద్ధి జరగలేదు అంటే గత కాలం చాలా కాలంగా 20 సంవత్సరాలుగా ఎవరైతే మాట్లాడారో వాళ్ళే ఈ నర్సాపూర్ పట్టణాన్ని పరిపాలించడం జరిగింది. మరి డెవలప్మెంట్ కాదంటే వాళ్ళే చాతగాని సన్నాసులని మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే మాట్లాడిన వాళ్ళంతా 15 నుంచి 20 మధ్యలో వాళ్ళే ఉన్నారు. మున్సిపల్ సీటు కావచ్చు, సర్పంచ్ సీటు కావచ్చు, జడ్పీ చైర్మన్ సీటు కావచ్చు, వాళ్ళే ఉన్నారు. కాబట్టి వాళ్ళు చేయాల్సిన పని మరి పక్కోళ్ళు చేయలేరని చెప్పడం సబబు కాదు. మరి చాతగాని మీరు రేపు రాబో ఎన్నికలలో అసలు మీకు ఓటు అడిగే అర్హత లేదని తెలియజేస్తున్నాం. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా కూడా మరి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయలేకపోయింది. అదే డబుల్ బెడ్రూము మరి ఇంతకుముందే కట్టిన డబుల్ బెడ్రూమ్ కూడా మరి ఇప్పటికీ ఇవ్వలేకపోతున్నారు. మరి డబుల్ బెడ్రూమ్ 252 ఇళ్ళు రెడీగా ఉన్నా మరి ప్రభుత్వం మీదున్న మీరిచ్చిన ఎమ్మెల్యే గారు పిలుచుకొని మీరిచ్చి న్యాయంగా ధర్మంగా ఎవరైతే నిరుపేదలైన ఉన్నారో వారికి ఖచ్చితంగా ఇవ్వాలని మేము డిమాండ్ చేసినాం. మా ఎమ్మెల్యే గారు కూడా మరి ధర్నా రాస్తారోకో కూడా చేయడం జరిగింది. మరి వారు ఎవరికైనా పేదలకు ఇస్తే మరి అందరికీ మంచిది. మరి వారు గుర్తు చేసుకుంటారు. వాళ్ళు ఇలా 2000, 3000, 4000 కిరాయిలు లేక వాళ్ళు రోడ్లపై జీవనం సాగిస్తున్నారు. మరి అలాంటి వారికి సాయం చేయాల్సిందిగా మరి ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కూడా మేము తెలియజేస్తున్నాం. మరి ప్రభుత్వం డెవలప్మెంట్ చేయాలి కానీ ఇలాంటి పనికిరాని విమర్శలు చేస్తూ మరి ఒక ఎమ్మెల్యే మీద నెట్టడం, మరి ఇక్కడ ఉన్న టీఆర్ఎస్ పార్టీ మీద నెట్టడం మంచి పద్ధతి కాదని తెలియజేస్తున్నాం. మరి మాకు ఇచ్చిన అవకాశం మా కౌన్సిలర్స్ కానీ మేము ప్రతి వార్డులో కూడా గత 5 సంవత్సరాల్లో చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. మరి ప్రతి వార్డులో కూడా మరి మా కౌన్సిలర్ కూడా చెప్తారు. మరి వార్డులో కూడా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. నా వార్డులో నా సొంతంగా నా వార్డుకి అయితే ఒక 90% వరకు నా వార్డులో 90% సీసీ రోడ్డు కానీ అండర్ డ్రైనేజ్ వ్యవస్థ కానీ పూర్తిగా చేయడం జరిగింది. తర్వాత మరి అప్పుడు ప్రభుత్వం ఉన్న